గురువుగారు, విజయవాడ ఎంత మారిపోయిందండి?
అవును, విజయవాడగా మారిపోయింది.
అది కాదండి, ఒకప్పుడు విజయవాడలా లేనే లేదు.
నగరంలో ఉన్న జనం కూడా మారిపోయారు.
మరి మీకు విషయం తెలుసా అండి, వాణి నికేతన్ను కొట్టేశారండి.
అరే రే, పక్కనుండే సోడా కొట్టు ఇప్పుడు ఎక్కడుందో తెలియట్లేదు.
గురువుగారు, గోడల మీద ఉండే సినిమా పోస్టర్లు కనబడటం లేదండి.
వాటి మీద రాజకీయ పోస్టర్లు వేస్తే ఎలా కనపడతాయి? మా లీడర్, మా నేతలు అంటూ ఒకటే కులాల గోల.
బందర్లాకుల దగ్గర ఉండే కలపకొట్టు స్థానంలో అపార్ట్మెంట్లు వెలిచాయండి.
పాత బస్టాండ్ వద్ద పార్కు కూడా కట్టారుగా.
సార్, విజయవాడలో మారంది ఒక్కటేనండి.
జనం సినిమాలు మాత్రం అప్పట్లాగే చూస్తున్నారు.
ఎస్.
ఏ బొమ్మైనా చూస్తారు.
గురువుగారు, మీకు విషయం చెప్పాలి. అప్పట్లో రెండో ఆటకు కిసనాయిల బుడ్డి తగిలించుకొని సైకిళ్లపై ఆ రోజుల్లో సినిమాలకు వెళ్ళేవారండి.
అవునవును, ఈనాడు ఆ పరిస్థితి లేదుగా. విజయవాడ అంతా విద్యుత్ దీపాలతో వెలిగిపోతుంది.
రోకలిపాలెం లేదండి.
రోకలు కూడా మాయమైనయిగా.
సార్, గాంధీనగర్ welcome hotel, తోపుడు బండి మీద సోడాలు కూడా ఇక లేవండి.
అజంతా హోటల్ సాంబార్ ఇడ్లీ కూడా లేదు.
Satyanarayanapuram railway station BRTS road అయిందండి.
అది ఉపేంద్ర గారి పుణ్యమా అని.
ఆ మహానుభావుడు సార్, కృష్ణమూర్తి గారి బడియాన వాళ్ళు కూడా మాయమైపోయండి.
బాబురావు గారి మేడ సెంటర్లో కొత్త కట్టడాలు వచ్చాయి.
గురువుగారు, మీకు ఒక బ్యాడ్ న్యూస్ అండి. గుమగుమలాడే ఆంజనేయ కాఫీ వర్క్స్ తీసేశారండి.
శివాజీ కేఫ్, దుర్గా విలాస్లో దొరికే కమ్మటి టిఫిన్ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరకటంలా.
గురుగారు, మనకు ఎంతో ఇష్టమైన కిల్లి షాప్ అండి, రాజన్ కిల్లి షాపు తీసేశారండి.
అరే రే రే రే, అవునవును. అంబికా మిల్లు లేదు. మారుతి వ్యాయామశాలలో వ్యాయామం చేసేవారు లేరు. కుక్కల మేడ లేదు. కన్నాంబ మేడలో అపార్ట్మెంటు లేస్తుంది.
గురుగారు, మనకు ఎంతో ఇష్టమైన మన టైలర్ షాప్ అండి, మహేష్ టైలర్ షాప్ కూడా తీసేశారండి.
అవును. అరే రే రే రే, అవునవునవునవును. బుడే టైలర్ షాప్ కూడా లేదు.
అది కూడా లేదా?
లేదు. ఈ రెండు షాపులు తీసేసి 10 ఏళ్ళు పైనే అయింది.
షట్. సార్, గాంధీనగర్ కాలువ ఒడ్డున ఉండే జ్యోతి కాలేజ్ కూడా మూతపడిపోయిందండి.
ఈశ్వర్ టాకీస్ రాధా టాకీస్గా మారి అది కూడా పూర్తిగా కూలగొట్టబడింది.
Shut. Sir, SKB school sir ఇప్పుడు లేనే లేదు సార్.
అవునవును. ఏలూరు లాకుల సెంటర్లో చీకులు కూడా లేవు.
సార్, మన సినిమా డిస్ట్రిబ్యూటర్ల హడావుడి ఎలా ఉండేది సార్ ఆ రోజుల్లో?
అవును అవును
గాంధీనగర్లో ఉండే సినిమా డిస్ట్రిబ్యూటర్ల హడావుడి అసలు తగ్గిపోయింది సార్.
అవును. Lakshmi films, Purna pictures, Vijaya films ఉనికి లేదు.
ఓ
బాబా ఇడ్లీ, వేడి వేడి నేతిడ్లీ ఇప్పుడు లేదు.
ఎంత ఇష్టం సార్ ఆ ఇడ్లీలంటే, అవి కూడా లేకుండా పోయాయి.
అవును.
గురువుగారు, సిమెంట్ ఫ్యాక్టరీలో లోటస్ ల్యాండ్ మార్క్ వచ్చేసిందండి.
కేదారేశ్వరపేటలోని సదాశివ బిల్డింగ్ ఇక లేదు.
లేదా
మామిడికాయ పాకలు నున్నకెళ్ళాయి.
సార్?
మన అయోధ్య నగర్లో ఉండే ఐస్ ఫ్యాక్టరీ లేదు సార్.
కొంచెం ముందుకెళ్తే బుడమేరు కంపు అలాగే ఉంది.
రోడ్లు చాలా విశాలమయ్యాయి సార్.
మనుషుల మనసులు మాత్రం ఇరుగ్గానే ఉన్నాయి. కనపడిన మిత్రులతో పొడి పొడి మాటలే మిగిలాయి.
గురువుగారు, అప్పట్లో కార్ల సంఖ్య పదుల్లో ఉండేవి.
ఇప్పుడు మనుషులు ఎంతమంది ఉన్నారో కార్లు అన్ని ఉన్నాయి.
ఏం చెప్పారు గురువుగారు.
ఒక్కొక్క కుటుంబానికి 2 కూడా.
అబ్బో సార్, మీకు విషయం తెలుసా? అసలు బెంచ్ సర్కిల్లో బెంచ్ కంపెనీ లేదండి.
అరే రే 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 రే, పంట కాలువ 100 అడుగుల రోడ్డు అయింది.
ఓ
సాయంత్రం అక్కడ చైనీస్ నూడిల్స్, రాజస్థానీ మసాలా చాట్, మిర్చి బజ్జీ అమ్మకాలు.
ఓ
లబ్బిపేట పొలాలన్నీ ఆఫీసులు షాపులయ్యాయి.
బాగా డెవలప్ అయింది సార్. థియేటర్లన్నీ మల్టీప్లెక్స్ థియేటర్లు అయిపోయినాయి.
సోడా కొట్టడం పోయి సోడా మెషిన్లు వచ్చాయి.
అబ్బో,
మెషిన్ కొనలేని వాళ్ళు మాత్రం బండి మీదే నిమ్మ సోడా అమ్ముకుంటున్నారు.
కానీ ఆ టేస్ట్ ఎప్పుడు రాదు గురువుగారు.
అవునవునవునా.
<laughs> గురువుగారు, మనకెంతో ఇష్టమైన పుల్లా ఐస్ కనబడట్లేదు గురువుగారు.
క్వాలిటీ ఐస్ క్రీమ్ వచ్చిందిగా.
గురువుగారు, సత్యం కొట్టుకెళ్ళి మట్టి పలక ఇవ్వండి అని అనలేం కదా.
ఆయన ఎప్పుడో ఎత్తేశాడు అది.
అయ్యో గురువుగారు, మీకు విషయం తెలుసా? కవితా స్కూల్ ముందు జామకాయలు అమ్మేవారు లేరండి.
ఇప్పుడు పిల్లలు కురుకురే లేసులు తింటున్నారు.
గురువుగారు, ఒకరిని పిలిచానండి. పిలిచి ఇదేంట్రా ఊరు ఇలా మారిపోయింది అని అడిగానండి.
నేను ఇదే ప్రశ్న అడిగాను ఒకడిని. వాడన్నాడు, ఊరు మాత్రం ఎదగొద్దా, మీరు హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేస్తే సరిపోతుందా అని అన్నాడు.
ఓహో. గురువుగారు, కరకట్ట వెంట సైకిళ్లతో వెళ్ళి పోలాయ అవధూతం చూసేవారంట.
ఇప్పుడు అక్కడ బాబుగారు బంగ్లా వచ్చి సెక్యూరిటీ బాగా పెరిగిపోయింది.
ఓహో. గురువుగారు, మొన్న నాటకాలు వేద్దామని హనుమంతరాయ గ్రంథాలయానికి వెళ్తే అక్కడ నాటకాలే లేవండి.
లీలామహల్ లేదు, దాని పక్క సందులో టిఫిన్లు అంతంత మాత్రమే.
ఎంత మారిపోయిందండి గురువుగారు విజయవాడ.
రాష్ట్ర ప్రభుత్వ పాలన ఇక్కడి నుంచే జరుగుతుంది.
అందుకనే డెవలప్ అయిందన్నమాట మన విజయవాడ.